హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి వచ్చేసి ఈ రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వారికైతే ఫైనల్ డేట్ అయితే ఇచ్చేశారు. దాంతోపాటు డబ్బులు కూడా విడుదల చేస్తున్నామని మనకైతే హామీ అయితే ఇచ్చేశారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే ఇరవై ఆరో తారీఖు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త చెప్పారండి. ముందుగా చూసుకుంటే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న ఆరు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వెంటనే విడుదల చేయాలని అనుకుంటుందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు హామీ అయితే ఇచ్చారండి ఈ రోజున. సో మొత్తానికి చూసుకుంటే ఏ రోజున అలాగే ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే నేనైతే తీసుకొస్తాను. కాబట్టి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ముందుగా చూసుకుంటే ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే దాదాపు రైతు భరోసా గురించి ఫైనల్ డేట్ అయితే చెప్పేశారు. కాకపోతే ఎందుకు ఇంత లేట్ అయిందని మన రైతన్నలు వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి గారిని ప్రెస్ మీట్లో అడిగితే గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా రైతన్నలకైతే రైతు రుణమాఫీ చేసే సమయంలో రైతులకి రైతు భరోసా ఇవ్వాలంటే మన రాష్ట్రం దగ్గర వచ్చేసి బడ్జెట్ లేని కారణం వల్ల ఆర్థికంగా కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల మనకైతే ఈసారి రైతు భరోసాగా కొంచెం లేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందని చెప్పారండి. గతంలో మేము ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా కొన్ని పథకాలు తీసుకొచ్చాం. మరి మిగిలిన పథకాలు కూడా మేమైతే తీసుకొస్తాం. కాకపోతే కొంచెం లేట్ అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మాత్రం తీసుకొస్తామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అనేది విడుదలైతే చేస్తుందండి. ముందుగా ఇరవై తొమ్మిదో తారీఖున ఒక ఎకరం ఉన్న రైతన్నకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తుంది. దాని తర్వాత వచ్చేసి రెండు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి చెప్పారు. మొత్తంగా ఒక ఆరు ఎకరాలు ఉన్న రైతన్నలకి డిసెంబర్ ఏడో తారీఖు వరకు పూర్తి స్థాయిలో అందిస్తారట. దాని తర్వాత వచ్చేసి మిగతా రైతన్నలు ఎవరైతే ఉంటారో పది ఎకరాల లోపు ఉన్న రైతన్నలు, సో వాళ్ళకు కూడా ఈ డబ్బులు అందించే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తుందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు అంటే ఇంకో మూడు రోజులు అయితే ఉంది కాబట్టి రైతన్నలు ఎన్ని రోజులు ఎదురైతే చూసారు కాబట్టి ఇంకో మూడు రోజులు చూడండి. మూడు రోజుల్లో మీకైతే డబ్బులు అయితే రాబోతుందండి. కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారి అయితే ఇస్తుంది, ఓకేనా. ఈ వీడియోని వచ్చేసి మన రైతన్నలకైతే షేర్ అయితే చేసేయండి. మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.